హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesha, జై శ్రీరామ్. మనం అయితే ఇప్పుడు వచ్చేసి nunna మ్యాంగో మార్కెట్లో అయితే ఉన్నాం అనమాట. చాలా మంది అయితే శ్రీ లక్ష్మీ గణపతి కళా ఆర్ట్స్ వాళ్ళ గణపతులు అయితే చూపించండి చాలా మంది అయితే మెసేజ్లు అయితే పెట్టారు. సో ఇప్పుడైతే అవైతే చూద్దాము. ప్రజెంట్ వచ్చేసి స్టార్టింగ్ రాగానే ఇక్కడ 3 ఫీట్ నుండి 12 ఫీట్ వరకు గణపతులు అయితే అవైలబుల్ ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తానమాట. సో గణపతులను అయితే చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. 12Kకి దగ్గరలో అయితే ఉన్నాం సబ్స్క్రైబర్స్కి. సో ఇంకా మంచి మంచి సపోర్ట్స్ అయితే కావాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మంచి మంచి సపోర్ట్స్ అయితే చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. గణపతులు అయితే మస్తు ఉన్నాయి, ఒక రేంజ్లో ఉన్నాయి అనమాట. చాలా అద్భుతంగా అయితే పెయింట్ వర్క్ కానీ ఏదైతే చాలా అద్భుతంగా జరిగింది. సో నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కనిపిస్తుందా కొంచెం. సో ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మొత్తం. సో శ్రీ లక్ష్మీ గణపతి కళా ఆర్ట్స్ నెంబర్స్ అయితే డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి గణపతులు. ఫస్ట్ గేట్ నుండి స్ట్రైట్గా రాగానే గణపతులు అయితే ఈ కళా ఆర్ట్స్ అయితే ఉండిద్ది అనమాట. సో స్టార్టింగ్ రాగానే కృష్ణుడు టైప్లో అయితే గణపతి ఉన్నాడు, మంచి కలర్ అయితే వేశారు. బ్యాక్గ్రౌండ్ ఆవు అయితే వచ్చేసింది, కింద కృష్ణుడు ఉన్నాడు. గణపతి అయితే చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చాలా మంది అయితే అడిగారు అనమాట. ప్రతిదీ పర్టికులర్గా అయితే వర్క్ అయితే జరిగింది ఇక్కడ. కళ్ళు కానీ చాలా షైనింగ్ కూడా ఉంది స్మూత్గా. సో ఇది ఒక మోడలు గణపతి. సో ఇంకొకటి వచ్చేసి మనకి ఏదైతే సముద్రంలో దొరికే చిప్ప ఉంటుందో ఆ చిప్పలో అయితే గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. అటు ఇటు చేపలు అయితే వచ్చేసి బ్లూ కలర్ గణపతి, 4 ఫీట్ గణపతి ఇది. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంకొక మోడల్ సరస్వతి టైప్లో గణపతి అయితే కూర్చొని ఉన్నాడు వీణతో. ఇటు పక్క హంస వచ్చింది, బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చింది. ఇది 5 ఫీట్ గణపతి, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. సో ఇంకొక మోడల్ వచ్చేసి గణపతి కూర్చొని ఉన్నాడు బుక్ చదువుతా. ఇది 4 ఫీట్ గణపతి, 4 ఫీట్ మోడల్. మూషిక్ మహారాజులు ఇక్కడ మూడు మూషిక్ మహారాజులు అయితే వచ్చాయన్నమాట, చాలా హైలైట్. ఇంకొకటి వచ్చేసి బ్యాక్గ్రౌండ్ మంచి ఆర్చ్ అయితే వచ్చింది, పంచ మీద కూర్చొని ఉన్నాడు అనమాట గణపతి. సో ఇది కలర్ చాలా అద్భుతంగా ఉంది, కలరింగ్ వర్క్. ఇంకొక 8 ఫీట్ గణపతి, బ్యాక్గ్రౌండ్ ఒక మంచి బ్లాక్ కలర్ డిజైన్ అయితే వచ్చింది. ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే అవ్వాలన్నమాట. బుక్ మీద రాస్తున్నట్లయితే ఉంది మోడల్. పంచి మీద మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చింది ఇక్కడ చూసుకున్నట్లయితే. చెంకీ వర్క్ పంచి మీద మంచి డిజైన్తో వచ్చింది, చాలా హైలైట్ ఉంది. ఇంకొక మోడల్ ఇది వచ్చేసి 6 ఫీట్ మోడల్, 6 ఫీట్ గణపతి. ఇది కూడా చాలా హైలైట్ ఉంది. సో చాలా మంది అయితే అడిగారనమాట గణపతుల్ని చూపి బ్రో శ్రీ లక్ష్మీ గణపతి కలర్స్లో. సో పంచ వర్క్ అయితే చాలా హైలైట్ చేశారు ఇక్కడ. డిజైన్ అంటే కలర్ వేసాక దాని మీద చెంకీ వర్క్తో చేశారనమాట మొత్తం.
ఇది వచ్చేసి యుద్ధ సన్నివేశం, బ్యాక్ సైడ్ మొత్తం యుద్ధ భూమి, రథ చక్రాలు, రథాలు, గుర్రాలు, మొత్తం అన్ని మొత్తం యుద్ధ సన్నివేశంతో ఈ డిజైన్ అయితే చేశారు. బ్యాక్గ్రౌండ్ చాలా హైలైట్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది గణపతి. ఇంకా ఫినిషింగ్ వర్క్ అవ్వాలి. సో ఇది ఒక మోడల్. ఇక్కడ వచ్చేసి నెమలి, ఫుల్ బ్లూ కలర్ నెమలి, ఇటుపక్క ఆవు, కృష్ణుడు, ఇటుపక్క కుమారస్వామి, మధ్యలో గణపతి. చాలా హైలైట్ ఉంది. దీనికి కూడా పంచె మీద మంచి డిజైన్ వర్క్ అయితే చేశారు చూడండి. రెడ్ కలర్ పంచె మీద మంచి డిజైన్ వర్క్ అయితే చేశారు, చాలా హైలైట్. మొత్తం పంచె మీద డిజైన్ వర్క్ అయితే ఇక్కడ చాలా హైలైట్గా అయితే ఉన్నాయి గణపతులు. ఇవి వచ్చేసి 45-50 థౌజండ్ అయితే చెప్తున్నారు ప్రైజెస్. ఏది చూసినా పంచె మీద మంచి మంచి యూనిక్ డిజైన్స్తో చేశారు. కలర్ అయిపోయాక మొత్తం ఫుల్ డిజైన్ వర్క్తో అయితే ఉందన్నమాట. సో ఇంకొక మోడల్ వచ్చేసి కలరింగ్ మొత్తం అయిపోయింది. మనం చూసుకున్నాం కదా యుద్ధ భూమి. సో అది యుద్ధ భూమితో ఏదైతే ఉంటుందో అది అనమాట. సో ఫినిషింగ్ అయిపోయినాక గణపతి ఇది వచ్చేసి 8 ఫీట్ అయితే ఉంటుంది. చాలా హైలైట్ ఉంది. ఇంకా నామాలు ఒకటే పెట్టాలి దీనికి. చాలా హైలైట్గా అయితే ఉన్నాయి అన్నమాట. చాలామంది అడిగారు బ్రో శ్రీ లక్ష్మీ గణపతి కళార్ట్స్లో అయితే గణపతులను అయితే చూపించండి. సో వాళ్ళ కోసం వీడియో అయితే చేస్తున్నాను ప్రజెంట్. సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి శేషనాగులు, మన శివుడి టైప్లో అయితే ఉన్న గణపతి, చిన్నది 6 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. చాలా హైలైట్గా ఉంది కలరింగ్ వర్క్ కానీ ఏదైనా. సో చిన్న గణపతులు, పెద్ద గణపతులు చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. పంచం మీద ఫినిషింగ్ వర్క్ చాలా హైలైట్. సో లోపల ఇంకా కొన్ని కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో స్టార్టింగ్ రాగానే మనకి పైన శివుడు తాండవం చేస్తూ ఉన్నాడు. రథం మీద గణపతి అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. ఇటు పక్క రెండు నందీశ్వరులు. దీనికి కూడా పంచి మీద మంచి డిజైన్ వర్క్. ఇప్పుడు వరకు నేను చూసిన షెడ్లో ఏటిల్లో ఈ పంచి మీద డిజైన్ వర్క్ అయితే వేయలేదన్నమాట. ఈ టైప్ గణపతుల్లో బాంబాయి మోడల్ వాటిలో అయితే పంచి మీద డిజైన్ వర్క్ అయితే వచ్చింది. కలర్స్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. బొట్టు చూసారా, కళ్ళు కానీ బొట్టు నామం కానీ త్రిశూలం వచ్చింది. అది కూడా మంచి గ్లేజింగ్ అయితే ఉందన్నమాట. చాలా హైలైట్ ఉంది గణపతి. అందులోనే మళ్ళీ కలర్ చేంజ్, నిండుగా కనిపిస్తుంది గణపతి.
అసలు మామూలుగా లేవన్నమాట. బ్యాక్గ్రౌండ్ కూడా ఇందాక మనం చూసాం బ్లాక్ కలర్, ఇప్పుడు వచ్చేసి మొత్తం ఫినిషింగ్ ఫుల్ చాలా హైలైట్ ఉంది. ఇంకొకటి అయోధ్య రామ్ గణపతి, చాలా హైలైట్ ఉంది ఇది. చూసుకోండి, మొత్తం గోల్డ్ కలరు, పైన కిరీటం గోల్డ్ సిల్వర్ కలరు. సో పంచ మీద వర్క్ కూడా. సో ఇంకొకటి అర్ధనారీశ్వరుడు, బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలర్ వచ్చి సిల్వర్ కలర్ వచ్చింది అక్కడక్కడ. అర్ధనారీశ్వరుడు గణపతి చాలా హైలైట్. ఇది కూడా పంచమే అమ్మవారి శారీ మీద మంచి డిజైన్ వర్క్ వచ్చింది. ఇటు పులి చర్మం శివుడిది, ఇటు పక్క వచ్చేసి ఆభరణాలు, ఇటు పక్క శివుడి రుద్రాక్షమాలలు. సో అందులోనే కలర్ చేంజ్ అనమాట. అది ఓన్లీ గోల్డ్ కలర్ ఫినిషింగ్, ఇక్కడ వచ్చేసి చమ్కీలతో, చమ్కీ వర్క్తో ఫినిషింగ్ అనమాట. సో ఇంకొక మోడలు ఓన్లీ కూర్చున్న మోడలు, చెవులు పెద్ద పెద్ద చెవులు వచ్చేసాయి. గణపతి డిజైన్ కూడా తలపాగా మొత్తం చాలా హైలైట్. ఇది శేషనాగులు ఉన్న గణపతికి కూడా మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చింది పంచి మీద. సో లోపల కూడా ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట, పంచి మీద వర్క్స్. మనం గణపతులు కూడా చాలా వరకు బుకింగ్ అయితే అయిపోయినాయి, కొన్ని కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. బాబాయ్ కూడా వర్క్ అయితే చేస్తున్నాడు పంచి మీద వర్క్. చూడండి చాలా అద్భుతంగా ఉంది. ముందు పంచి మీద వర్క్తో అట్రాక్షన్గా నిలుస్తున్నాయి గణపతులు ఇక్కడ. ఇంకా ఈ నామాలు ఎప్పుడు పెడతారు బాబాయ్? ఓకే, ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటూ వస్తున్నారు. చాలా హైలైట్గా ఉన్నాయి గణపతులు. ఇప్పటి వరకు చాలా మంది అయితే చెప్పారనమాట, బట్ నాకు ఇప్పుడే చూశాను నేను ఈ గణపతుల్ని. అసలు చాలా అద్భుతంగా ఉన్నాయి గణపతులు. వీడియో ఎందుకు చేయలేదో ఇప్పుడు దాకా అనుకుంటున్నాను నేను. పంచ మీద వర్క్తో హైలైట్గా ఉన్నాయి గణపతులు, ఎక్కడా తగ్గట్ల, ప్రతిదానికి పంచ మీద వర్క్. బాబాయ్ ఈ పంచ మీద వర్క్తో కొట్టుకొచ్చేస్తాడు మొత్తం గణపతులన్నింటినీ.
ఇవి ఫ్రెండ్స్ శ్రీ లక్ష్మీ గణపతి కళార్ట్స్ గణపతులు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ముందు పంచ మీద వర్క్ చాలా హైలైట్ ఉంది. అర్ధనారీశ్వరుడు గణపతి అయితే నేను ఇప్పటి వరకు చేసిన గణపతి షెడ్యూల్లో ఏ షెడ్లో ఈ మోడల్ అయితే లేదు, ఉంది కానీ బట్ ఇంత ఫినిషింగ్ అయితే లేదనమాట. చాలా హైలైట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా మస్తుంది, అదిరిపోయింది. ముందు పంచ మీద వర్క్తో బాబా ఎక్కడికి వెళ్ళిపోతాడు. సో ఇది కూడా మొత్తం ఎక్కడ ఏ గణపతికి చూసినా పంచ మీద వరకు, చిన్న గణపతి నుండి పెద్ద వరకు, పెద్ద గణపతి వరకు మొత్తం పంచ మీద వరకు. కలర్స్ కూడా మంచిగా నిండుగా లైట్, అక్కడక్కడ ఎక్కడైతే నిండుగా ఉండాలో అక్కడ నిండుగా, ఎక్కడైతే లైట్గా ఉండాలో అక్కడ లైట్గా అయితే ఉన్నాయి అనమాట. చాలా హైలైట్గా ఉన్నాయి. ఈ గణపతి కూడా మనం చూసాం, చాలా చాలా షెడ్లో చూసాం, బట్ పంచ మీద వర్క్తో ఈ షెడ్లోనే కనిపిస్తుంది. చాలా హైలైట్గా ఉన్నాయి. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అయితే నాకు లభించింది. ఇంకా మంచి మంచి సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను. చాలా హైలైట్ ఉంది. జై హింద్.